ఆత్మీయతలు నువ్వు దిగజారిపోతే చాలా అనర్థాలు ఉన్నాయి.
పాపవాంఛతో నిన్ను విడిచి పరుగు తీసి తిని, పావనుడని పరువు తీసే పనులు చేసి తిని,
దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత, దేవుని మందిరంలో నువ్వు నిలబడిన తర్వాత నువ్వు దేవుని వైపే తప్ప లోకం వైపు చూడకూడదు. చాలామంది ఏదైతే ఏంట్లే అని కొన్ని విషయాల్లో లోకంతో పడిపోతున్నారు. రాజీ, నువ్వు లోకంతో సమానంగా ఉండకూడదు. లోక పోకడలతో, లోక ఆశలతో, లోక అంచనాలతో నీవు కూడా సరిసమానంగా తూగకూడదు.
పాపవాంఛతో నిన్ను విడిచి పరుగు తీసి తిని, పావనుడని పరువు తీసే పనులు చేసి తిని,
దేవునికి అది ఇష్టం లేదు. ఆ పని దేవుడు కోరుకోవట్లేదు. ఎవరు తప్పు చేసింది? ఎవరు? ఒక్కడే. దేవుడేమన్నాడు తెలుసా? ఇశ్రాయేలీయులు అందరూ నా ఎదుట పాపం చేశారు, సంఘములో ఒక్కలే కదా, ఆవిడ రాకపోతే ఏమైందిలే, నువ్వు పక్కనున్నదాన్ని, అన్నీ తెలిసిందని నువ్వు అలాగే సమర్థించావు అనుకోండి, ఆ విశ్వాసి యొక్క పాపపు పరిమాణానికి సంఘమంతా ప్రాయశ్చిత్తమైపోతాం మనము కూడా.
యోగ్యతను కోల్పోతిని, మరణ పాత్రుడనైతిని, తప్పిపోయిన కొడుకును కరుణతో క్షమించునను, తప్పిపోయిన కొడుకును కరుణతో క్షమించునను, ఏ విధముగా నీకు ముఖము చూపగలను?
దేవుని మందిరంలో ఎంతమందిలో ఏ ఒక్కరు కూడా లోకపరమైన ఆశలతో ఉండకూడదు. లోకపరమైనటువంటి పనులకు పిల్లల్ని పంపకూడదు. లోకపరమైన ఆశలకు వారు కోరుకుంటున్నప్పుడు వాళ్ళని గద్దించి ఆపాలి. దేవుని సన్నిధిలో నిలబడేవారే కదా. వాడికి తెలియకపోతే చెప్పాల్సినటువంటి జ్ఞానం, చెప్పాల్సినటువంటి ఆత్మీయత తల్లిలో చచ్చిపోయిందా? దేవునిలో పెరగవలసినటువంటి పిల్లల్ని, దేవుని సన్నిధిలో ఎదుగుతున్నటువంటి మొక్కలని నీవు చెప్పేటువంటి విధానం బట్టి వారు తిన్నగా ఎదుగుతారు. ఆగి నువ్వు చేసే పని ఏంటి? నువ్వు సండే స్కూల్కి వచ్చేవాడు, నువ్వు దేవుణ్ణి నమ్మినోడివి, మీ అమ్మ ప్రార్థనకు వస్తుందిరా, నువ్వు ఈ పని చేయడం మంచిదిగా తెలిపో అన్నాను. ఇంగిత జ్ఞానం ఉండొద్దా? నువ్వు ఏ సహవాసంలో ఉన్నావు, ఏ దేవుని దగ్గర ఉన్నావు, ఏ దేవుని సన్నిధిలో నిలుచున్నావు నువ్వు? చాలా మంది దేవునికి అవిధేయులైపోయి దేవుని ఉగ్రతను అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
కలిమిగలిగిన ఇల్లు విడిచి స్వేచ్ఛ కోరితిని, కడుపు నిండే.
నీకు తెలిసినటువంటి వ్యక్తిని సరిచేయవలసినటువంటి బాధ్యత సంఘంలో ప్రతి ఒక్కరి మీద ఉంది.